శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, గురువారం రోజు ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, అపర కుబేరులవుతారు. గురువారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఇలా చేస్తే మీ డబ్బు సమస్య అంతా కూడా తొలగిపోయి కోట్లు వచ్చి పడతాయి. అప్పుల బాధల్లో ఉన్నవారు, ఇబ్బందులు పడేవారు, అంటే అప్పులిచ్చే బాధపడేవారందరూ కూడా గురువారం రోజు రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సమస్యలంటూ ఉంటాయి. అందరూ కూడా అప్పులు తీసుకుని అప్పులు ఇచ్చి కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరికొందరు అప్పులు ఇచ్చి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు డబ్బు కోసం ఇంటి వస్తువులు కూడా తాకట్టు పెట్టిన వారు కూడా ఉంటారు. అలా తాకట్టు పెట్టిన వస్తువులు విడిపించలేకపోతున్నారంటే అలాంటి వారు గురువారం రోజు ఈ ఐదు రూపాయలతో ఈ పరిహారం చేసుకోవచ్చనమాట. అయితే గురువారం రోజున ఐదు రూపాయల కాయిన్తో మీరు ఏం చేస్తే మీకుండేటటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తీరి కోట్లకు పడగలెత్తుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చాలా వరకు కూడా డబ్బుకు సంబంధించిన అంటే ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా లక్ష్మీ అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉంటాము. మన కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపాలనే కోరిక ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలతో కలకల్లాడడానికి, ఎలాంటి కష్టాలు సమస్యలు లేకుండా జీవితాన్ని సాఫీగా సాగించడానికి ప్రతి గురువారం శుక్రవారం కూడా పూజలు చేస్తూ ఉంటాము. మన జీవితంలో ఎటువంటి లోటు ఉండకుండా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనపై ఉండాలి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే డబ్బుకు మాత్రమే కాదు, ఆనందానికి సంతోషానికి కూడా ఎటువంటి లోటు ఉండదనమాట. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం, మంగళవారం, గురువారం. గురువారం అంటే చాలామంది కూడా లక్ష్మీ వారం అని కూడా అంటారనమాట.
అలాంటి గురువారం రోజున ఈ ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీ జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదు. ఈ పరిహారం ఇంటిలోనూ వ్యాపార స్థలంలో కూడా చేసుకోవచ్చు. ఇంటిలో డబ్బు రెట్టింపు అవడం లేదు అనుకునే వాళ్ళు, వ్యాపారం అభివృద్ధి చెందడం లేదు అనుకునేవారు ఈ పరిహారం అనేది గురువారం రోజు చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. అయితే గురువారం రోజు గురుబలం మనకున్నట్లయితే మనకుండేటటువంటి నవగ్రహ దోషాలు, మనకుండేటటువంటి దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. లక్ష్మీ అమ్మవారికి గురువారం రోజు, శుక్రవారం రోజైనా సరే అమ్మవారికి ప్రత్యేకంగా మనం పూజలు చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే విగ్రహానికి కుంకుమార్చన చేసుకోవాలి. కేవలం కుంకుమతో మాత్రమే పూజ చేయాలి. కుంకుమార్చన చేస్తూ లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టకాన్ని చదివితే ఆ తల్లి ఇంట సిరుల వర్షాన్ని కురిపిస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. అయితే లక్ష్మీ కుంకు అంటే లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన లేదా పూజ చేసే ముందు మీరు ఐదు రూపాయల కాయిన్ తీసుకోవాలన్నమాట. అలాగే ఒక చిన్న గిన్నెను కూడా మీరు పక్కన పెట్టుకోవాలి. అయితే ఆ గిన్నెను పక్కన పెట్టుకున్న తర్వాత కుంకుమతో లక్ష్మీ అమ్మవారికి పటానికి లేదా విగ్రహానికి పూజ చేసిన తర్వాత తెలుపు, పసుపు, ఎరుపు రంగు పుష్పాలతో లక్ష్మీ అమ్మవారి యొక్క పటానైనా విగ్రహాన్నైనా సరే అలంకరించుకోవాలి. ఈ రంగు పువ్వులంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమండి. ఈ రంగులో ఉన్న పువ్వులతో అమ్మవారికి పూజిస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై, మన కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అయితే లక్ష్మీ అమ్మవారికి అంటే గురువారం రోజున కుంకుమ పూజలు చేసిన తర్వాత పూలతో అలంకరించి అక్షంతలతో ఆరాధిస్తే ఆ తల్లి భక్తి శ్రద్ధలతో మనం చేసినట్లయితే అష్టైశ్వర్యాలు అమ్మవారు మనకి అనుగ్రహిస్తారన్నమాట. కొన్నిసార్లు డబ్బును ఆకర్షించడానికి డబ్బుతోనే పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముందుగా ఒక పాత్రను తీసుకోండి. ఒక పాత్రలో ఒక గంధాన్ని వెయ్యండి. మీరు వాడే గంధమైన వేయచ్చు, లేదంటే బయట తెచ్చుకున్నదైనా సరే పర్వాలేదు. అయితే అందులో రోజ్ వాటర్ను కానీ అత్తరును కలిపిన వాటర్ను కానీ కలపాలన్నమాట. అంటే సువాసన వచ్చే గంధంతో రోజు వాటర్ని అంటే అత్తరును కలిపిన వాటర్ని బాగా కలపాలన్నమాట. చిక్కగా కలుపుకోవాలి. ఈ పరిహారానికి అత్తర్ను ఉపయోగిస్తే మరీ మంచిది. అత్తర్ని గంధంతో వేసి బాగా కలిపిన తర్వాత మనం ఐదు రూపాయల కాయిన్లు ముందుగానే మనం తీసుకున్నాం కదా, ఆ ఐదు రూపాయల కాయిన్లు కూడా అత్తరులో వేసిన అంటే అత్తరుతో కలిపిన గంధంలో వేయాలన్నమాట. అన్నీ ఒకేసారి కాకుండా ఒకదానిపై ఒకటి వేయకుండా విడివిడిగా ఈ ఐదు రూపాయలు కూడా ఐదు రూపాయి కాయిన్లు కూడా విడివిడిగా వరుసగా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెను పట్టుకొని మీరు ఇల్లంతా కూడా తిరగాలన్నమాట. అంటే మీ ఇంట్లో ఎన్ని రూములైతే ఉన్నాయో అన్ని రూముల్లో కూడా ఆ గిన్నెను పట్టుకుని తిరగాలన్నమాట. అలా తిరిగిన తర్వాత మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క పాదాల దగ్గర ఆ గిన్నెను పెట్టాలన్నమాట. అంటే అమ్మవారి పటం ముందు ఈ గిన్నెను పెట్టుకోవాలన్నమాట. ఆ గిన్నె ఆ గిన్నె దగ్గర పెట్టుకొని మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోవాలన్నమాట.
అంటే అమ్మ మాకుండేటటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోయి సుఖంగా సంతోషంగా గడిపేలా చూడు తల్లి అని ఆ గిన్నెను అమ్మవారి ముందు పెట్టేసి అలా వదిలేయండి. అయితే ఈ పరిహారానికి ఉపయోగించే గిన్నె ప్లాస్టిక్, స్టీల్ ఏదైనా సరే పర్వాలేదు, కానీ ఆ గిన్నె మాత్రం విరిగిపోకుండా ఉండకూడదంట. అంటే విరిగిపోయి ఉండకూడదు. అంటే విరిగిపోయినా పగిలిపోయిన గిన్నెను మాత్రం ఈ పరిహారంలోకి ఉపయోగించకూడదు. కొంచెం కొత్తది బాగున్న గిన్నె మాత్రమే తీసుకోవాలన్నమాట. అయితే మరుసటి రోజు శుక్రవారం రోజు మనము సాయంకాలము స్నానం చేసిన తర్వాత ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉంటాయి, అంటే అంటే ఐదు రూపాయి కాయిన్ బిళ్ళలు ఉంటాయి కదా, అవి అంత తేలిగ్గా రావు, గట్టిగా అతుక్కుని ఉండిపోతాయి. కాబట్టి అందులో కొంచెం నీళ్లు వే ఉంచి కాసేపు అయిన తర్వాత ఆ కాయిన్స్ అన్నీ కూడా ఐదు రూపాయలు అన్ని కాయిన్స్ అన్నీ తీసేసి మీ దగ్గరలో ఉన్న దేవాలయం దగ్గరికి వెళ్ళి బిచ్చగాళ్లకు లేదా యాచకులకు ఇచ్చేయండి. అంటే ఇలా ఇచ్చేయాలి, దానం చేసేయాలన్నమాట. ఇలా ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు గుడికి వెళ్ళి ఈ ఐదు రూపాయల కాయిన్ ఎవరైతే ఇచ్చేస్తారో అప్పుడే వారికి ఈ పరిహారం చేసినంత ఫలితం దక్కుతుంది. ఒకవేళ మీ ఇంటికి వచ్చిన బిచ్చగాళ్ళకైనా సరే ఇచ్చేయండి. మీకు ఒక సందేహం ఉంటుంది, డబ్బులు దానం చేసినంత మాత్రాన ఈ సమస్యలన్నీ తీరిపోతాయంటే ఖచ్చితంగా తీరిపోతాయి. లక్ష్మీ అమ్మవారికి దానం అంటే చాలా ఇష్టం అన్నమాట. అయితే అందులో కూడా మనం ఈ గురువారం రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి పరిహారం చేసి శుక్రవారం దానం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి దానం చేస్తే చాలా ఇష్టం కాబట్టి మనకి లక్ష్మీ అమ్మవారు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. మీరు ఏ వస్తువు దానం చేసినా కూడా దానిపై మీరు అస్సలు ఇష్టాన్ని పెంచుకుని చేస్తే అది మీకు ప్రతిఫలం ఉండదు. మీరు డబ్బు దానం చేసినా మనస్ఫూర్తిగా దానం చేయాలి. అప్పుడే మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందన్నమాట. అయితే ఈ పరిహారం చేయడం వల్ల, అత్తరు ఉపయోగించి చేయడం వల్ల, దాని నుంచి వచ్చే సుగంధ పరిమళం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆకర్షితురాలవుతుందన్నమాట. ఈ పరిహారం ఖర్చు ఎక్కువవుతుందని ఆలోచించకుండా మీ డబ్బు సమస్య తీరుతుందని విశ్వసించి చేయండి. తప్పకుండా ఈ పరిష్కారం చేసినంత ఫలితాన్ని మీరు పొందుతారు. మర్చిపోకుండా గురువారం రోజు ఐదు రూపాయి కాయిన్లు బిళ్ళలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీ అమ్మవారు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా గురువారం రోజు ఈ యొక్క పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.